ఎంత ఘాటు ప్రేమనో! అవును, పాకిస్తాన్పై పాకిస్తాన్కి ఆ యూట్యూబర్కి విడదీయలేని బంధం ఏర్పడింది. పాకిస్తాన్ని మెప్పించేందుకు స్వదేశానికి సైతం ద్రోహం చేసేందుకు కూడా సిద్ధపడింది. సొంత దేశానికే ద్రోహం చేస్తున్నానని గ్రహించలేని అమాయకురాలేం కాదు. తన బలహీనలతో పాక్ ఏజెంట్లకి లొంగిపోయింది. ఆమె వీక్నెస్ ని పాక్ ఐఎస్ఐ క్యాష్ చేసుకుంది. దాచాలన్నా దాగేలా లేదు. అందుకే పాక్తో తనకున్నటువంటి సంబంధాలు నిజమే అని ఒప్పేసుకుంది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. పాకిస్తాన్కి గూఢచర్యం చేస్తూ దొరికిన హర్యానా యూట్యూబర్ పర్సనల్ డైరీని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ డైరీలో కొన్ని కీలక విషయాలను రాసుకుంది జ్యోతి. తన ఆలోచనలని పాకిస్తాన్ ట్రిప్కి వెళ్ళొచ్చాక దాయాది దేశ ఆతిథ్యంపై జ్యోతి పొగడ్తలు కురిపించింది. పాకిస్తాన్ పర్యటన గురించి చెప్పడానికి ఆ మహాతల్లికి మాటలు సరిపోలేదట. పది రోజులు సాగింది జ్యోతి మల్హోత్రా పాకిస్తాన్ ట్రిప్. ఆమె డైరీలోని ఆ టూర్ ముచ్చట్లు రాసుకున్నట్టు తెలుస్తోంది. అయితే పాకిస్తాన్లోని పది రోజుల పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత అక్కడి నుంచి నా సొంతింటికి, జన్మభూమికి తిరిగి వచ్చాను. ఈ పర్యటనలో పాకిస్తాన్ ప్రజల నుంచి నాకెంతో ప్రేమ లభించింది. నా సబ్స్క్రైబర్లు, శ్రేయోభిలాషులు మమ్మల్ని కలవడానికి వచ్చారు. మేం లాహోర్ను సందర్శించడానికి రెండు రోజులు సరిపోలేదని డేట్ లేని ఆ పేజీలో జ్యోతి మల్హోత్రా రాసుకుంది. ఉగ్రమూకల అడ్డా పాకిస్తాన్ జ్యోతి మల్హోత్రాకి రంగుల ప్రపంచంగా కనిపించినట్టుంది. అక్కడి తన అనుభవాలను మాటల్లో వర్ణించలేమని తన డైరీలో రాసుకుంది జ్యోతి మల్హోత్రా. పాకిస్తాన్ అధికారులకు చేసిన ఒక అభ్యర్థన కూడా అందులో ఉంది. పాక్లోని దేవాలయాలను కాపాడండి, పంతొమ్మిది వందల నలభై ఏడులో వారు విడిపోయిన కుటుంబాలను భారతీయులతో కలవనివ్వండి అని ఆ డైరీలో రాసుకుంది జ్యోతి. ఈ డైరీలో జ్యోతి రాసిన కొన్ని విషయాలు, ముఖ్యంగా I love you అనే ఇంగ్లీష్ నోట్ పోలీసుల దృష్టిని ఆకర్షించింది. జ్యోతి మల్హోత్రా డైరీలోని కొన్ని పేజీలలో సవిత అనే పేరుతో కొన్ని సూచనలున్నాయి. ఇందులో సవిత పండ్లు తీసుకురా, సవిత ఇంటిని జాగ్రత్తగా చూసుకో, చాలా త్వరగా తిరిగి రావాలి వంటి వ్యాఖ్యలున్నాయి. ఈ సవిత ఎవరు? జ్యోతి కుటుంబ సభ్యులారా కుటుంబ సభ్యురాలై ఉంటుందా లేదా ఎవరైనా సన్నిహితమైన వ్యక్తా అని తెలుసుకునేందుకు దర్యాప్తు సంస్థలు ప్రయత్నాలు ముమ్మరం చేశాయి. డైరీలో రాసుకున్న కొన్ని పేర్లు, మందుల పేర్లు నిజంగా మెడిసినా లేకపోతే ఇంకేమైనా కోడ్ లాంగ్వేజ్ అయి ఉంటుందా అనే దానిపై కూడా బీభత్సంగా ఎంక్వైరీ జరుగుతోంది. జ్యోతి ఎక్కడికి వెళ్ళినా తన వెంట డైరీ తీసుకుని వెళ్తుంది. హర్యానాలోని హిసార్లో గూఢచర్యం ఆరోపణలతో పోలీసులు జ్యోతిని అరెస్ట్ చేశారు. జాతీయ దర్యాప్తు సంస్థ కూడా ఈ కేసులో జ్యోతిని విచారిస్తోంది. ఉగ్రవాదులు చూసేందుకు వీలుగా వారికి ఉపయోగపడే రహస్య ప్రదేశాల వీడియోలని అప్లోడ్ చేసిందనే కోణంలో కూడా విచారణ జరుగుతోంది. ట్రావెల్ విత్ జో పేరుతో యూట్యూబ్ ఛానల్ నడిపిస్తోంది జ్యోతి మల్హోత్రా. ఆమెపై అధికారిక రహస్యాల చట్టం, భారతీయ న్యాయ సంహితలోని వివిధ విభాగాల కింద కేసులు నమోదు చేశారు. పాకిస్తాన్తో పాటు China, Dubai, Thailand, Bangladesh, Bhutan, Nepal, Indonesia దేశాల్లో సైతం జ్యోతి పర్యటించడంతో ఆమె మోటివ్ ఏంటి అనే దానిపై కూడా నిఘా సంస్థలు ఆరా తీస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. భారత్ అండర్ కవర్ల ఏజెంట్లను గుర్తించేందుకు జ్యోతిని పాక్ ఐఎస్ఐ వినియోగించుకుందని అనుమానిస్తున్నారు. ఐఎస్ఐ హ్యాండర్స్లో హ్యాండర్స్తో పాటుగా ఆమె వాట్సాప్ చాటింగ్ కూడా వారితో ఉన్నట్టుగా తెలుస్తోంది. రెండు వేల ఇరవై మూడులో తొలిసారి పాకిస్తాన్కి వెళ్ళినప్పుడు అక్కడి హైకమిషన్ అధికారి డానిష్తో జ్యోతికి పరిచయం ఏర్పడింది. మే పదహారున అరెస్ట్ చేసి ఐదు రోజులు రిమాండ్కు పంపగా ఇప్పుడు హర్యానా పోలీస్ కస్టడీలో ఉంది యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా. ఎన్ఐఏ ఇంటెలిజెన్స్ అధికారులు ఆమెను ప్రశ్నిస్తున్నారు. ఈ ఎంక్వైరీలో ఇంకెన్ని సంచలనాలు బయటకు వస్తాయో వేచి చూడాల్సిందే.